అమావాస్య వేళ కారు చీకట్లు కమ్ముకుంటాయని తెలుసు కానీ నీరు రంగు మారడం ఏంటని ఆశ్చర్యపోతున్నారు జనాలు. అవును, ఆ ఊరిలో నీటి కుంటలో నీరు ఒక్కసారిగా నల్లగా మారిపోయింది. అది అమావాస్య రోజు. దీంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. మూగజీవాలు తాగేందుకు నీళ్లు లేక అల్లాడుతున్నాయి. ఇంతకీ ఈ కుంటలో నీరు రంగు మారడం వెనుక కారణమేంటి? అమావాస్య వేళ మూఢనమ్మకాలతో క్షుద్ర పూజలు చేస్తుంటారు. అలాంటి ఘటనలు చాలానే చూస్తాం. Kurnool జిల్లా గోనెగండ్ల మండలం కులుమాల గ్రామంలో అమావాస్య రోజు కుంటలో నీరు నల్లగా మారడంపై ఆందోళన చెందుతున్నారు స్థానికులు. ఎవరైనా చేతబడి చేశారా లేక విషప్రయోగం చేశారా అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలోని పూర్వీకుల కాలం నుంచి ఉన్న అయ్యప్ప కుంటలో నీరు ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటుంది. ఆ గ్రామంలోని పశువులకు ఈ కుంటలో నీళ్లే ఆధారం. అలాంటిది గత అమావాస్య రోజు ఒక్కసారిగా నీళ్లు నల్లగా మారిపోయాయి. పశువులకు నీళ్లు తాగించడానికి వచ్చిన స్థానికులు నీళ్లు రంగు చూసి ఆశ్చర్యపోయారు. పశువులు కూడా ఆ నీళ్లు తాగకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. అధికారులు స్పందించి నీటిని పరిశోధనలకు పంపి చర్యలు చేపట్టాలని, తమ పశువులకు తాగునీటిని అందించాలని కోరుతున్నారు.
గత 4 రోజుల క్రితము మరి అనుకోకుండా హఠాత్తుగా అది రంగు మారుతూ వస్తున్నది. ఈ రంగు మరి ఏమైనా పర్యావరణం ఏదైనా వర్షాల నుంచా లేదా ఏదైనా దాంట్లో ఏమైనా కలుషితం ఏమైనా అయిందా, ఏదైనా పాయిజన్ అట్లాంటిది ఏమైనా కలిసిందా అని మరి గ్రామ రైతులు అయితేనేమి ఈ పెద్దలు అందరూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా పశువులు, మేకలు, బర్రెలు అన్నీ కూడా ఈ నీళ్ళని వినియోగిస్తారు. మరి గ్రామానికి అందుబాటులో ఉంది. ఇది దీనివల్ల ఏదైనా అపకారం ఏమన్నా జరుగుతుందేమో, పశువులకి ఏదన్నా ఇబ్బందిగా ఉంటుందేమో, ఏదైనా విషం ఏమన్నా కలిసిందా, పాయిజన్ ఏమన్నా ఉందా అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ నీళ్ళని అధికారులు మరి దాన్ని టెస్ట్కి ఏదైనా పంపించి ఎందువల్ల ఇది మా రంగు మారుతున్నది, మరి ఇది ఏమన్నా ఇది ఇబ్బందిగా ఉంటే ఈ నీళ్ళని ఖాళీ చేసి మరి వేరే నీళ్ళను మరి ఎల్ఎల్సి ద్వారా నింపితే బాగుంటుందని మరి కులుమాల గ్రామ పెద్దలైతేనేమి మరి అందరూ కోరుతున్నాం.